స్వాతంత్ర దినోత్సవ ఉపన్యాసం. గౌరవనీయులైన ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నాతోటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఆగస్ట్ 15 మనందరికీ జెండా పండుగ. మనకు స్వాతంత్రం 1947 ఆగస్ట్ 15న వచ్చింది. మనకు స్వేచ్ఛ లభించిన రోజు ఈరోజు. బ్రిటిష్ పాలన నుంచి వారి అరాచకత్వం, అమానుషం, అవమానం నుంచి విముక్తి లభించిన రోజు. వ్యాపారం పేరుతో మన దేశానికి వచ్చి మన అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని మనల్ని బానిసలుగా చేసుకొని మనపై పెత్తనం చలాయించారు. 200 సంవత్సరాల బ్రిటిష్ పాలనలో ప్రజలు అందరూ ఎన్నో కష్టాలు పడ్డారు. బ్రిటిష్ పాలన నుంచి ప్రజల్ని విముక్తుల్ని చేయడం కోసం ఎంతోమంది కృషి చేశారు. వారిలో ముఖ్యంగా గాంధీజీ, అల్లూరి సీతారామరాజు, పొట్టి శ్రీరాములు గారు, జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ ఇంకా మొదలైన వారు ఎంతోమంది ఉన్నారు. వీరిలో ఎక్కువగా చెప్పుకోదగ్గ వారు గాంధీ గారు. ఈయన అహింస పద్ధతి ద్వారా శాంతియుతంగా మనకి స్వాతంత్రాన్ని తీసుకువచ్చారు. గాంధీజీ చేసిన క్విట్ ఇండియా ఉద్యమం అయితేనేమి, ఉప్పు సత్యాగ్రహం అయితేనేమి, ఏదైనా సరే ప్రజల్ని బానిసత్వం నుంచి విముక్తిని చేయడానికి ఎంతగానో కృషి చేసింది. వీరితో పాటు ఇంకా ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు వారి ప్రాణాలను పణంగా పెట్టి మనకు స్వాతంత్రాన్ని తీసుకువచ్చారు. ఈరోజు ప్రతి ఒక్కరూ వారందరినీ గుర్తు చేసుకొని వారికి నివాళులు అర్పించాలి. నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి స్వాతంత్రం వచ్చిందని సంబరపడమే కాకుండా దేశాభివృద్ధికి మన వంతు సేవ చేయాలని కోరుతూ మరొకసారి మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.